హాయ్ అండి, welcome to Ishkra Ishkra channel. ఈరోజు మన ఛానల్లో అన్ని రకాల పూల మొక్కలకు, పండ్ల మొక్కలకు, కాయగూర మొక్కలకు ఉపయోగపడేటువంటి మంచి ఫెర్టిలైజర్ గురించి తెలుసుకుందాము. వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. ఇప్పుడు మనం తయారు చేయబోయే ఫెర్టిలైజర్కి కావలసిన పదార్థం ఏంటంటే ఆవపిండి. అదే మస్టర్డ్ కేక్ అంటారు కదండి, లేదంటే మస్టర్డ్ కేక్ పౌడర్ ఉంటుంది కదా, అదే అనమాట. అది ఒక 50 గ్రామ్స్ తీసుకోవాలి. చూడండి, నేను చాలా కేర్ఫుల్గా వెయిట్ని చూసి మరీ తీసుకుంటున్నాను. ఎందుకని అంటే ఆవపిండి వేడి చేస్తుంది, సో మనం అటు ఇటుగా చేయకూడదు. ఇది సమ్మర్ కదా, అసలే బయట వెదర్ చాలా వేడిగా ఉంది. దాంతోపాటు మనం ఫెర్టిలైజర్ ఎలా పడితే అలా ఇస్తే కొంచెం మన ప్లాంట్స్ ఇబ్బంది అవుతాయన్నమాట. సో పర్ఫెక్ట్గా నేను 50 గ్రామ్స్ తీసుకున్నాను. మనకు ఆవపిండి ఆన్లైన్ షాపింగ్లో అవైలబుల్గా ఉంటుందండి. నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నానండి. ఆవపిండిలో మొక్కలకు కావాల్సినటువంటి పోషక విలువలు చాలా ఉంటాయండి. Potassium, phosphorus, calcium, magnesium, zinc, iron, ఈ విధంగా మొక్కలకు అనేక రకాలుగా ఉపయోగాలు ఉండేటువంటి పోషకాలన్నీ కూడా ఈ ఆవపిండిలో దొరుకుతున్నాయండి. చూస్తున్నారు కదండి, మీరు వీడియోలో చూస్తున్నట్లుగా నేను పర్ఫెక్ట్గా 50 గ్రామ్స్ ఆవపిండిని తీసుకున్నానండి. ఇప్పుడు ఈ 50 గ్రాముల ఆవపిండిని ఒక డబ్బాలోనికి తీసుకొని అందులో ఒక లీటర్న్నర వాటర్ వేసి బాగా కలిపి 4 రోజుల వరకు ఫెర్మెంట్ చేయాలండి. ఈ 4 డేస్లో అప్పుడప్పుడు మూత తీసి ఒక పుల్లతో కానీ ఒక స్పూన్తో కానీ కలుపుతూ ఉండాలండి అప్పుడప్పుడు. ఆ విధంగా కలపడం వలన అందులో మైక్రో న్యూట్రియంట్స్ బాగా డెవలప్ అవుతాయి. మనం ఈ డబ్బాను నీడలోనే పెట్టాలండి, ఎండ తగలకూడదు. ఈ ఫర్మెంట్ ప్రాసెస్ మనం సమ్మర్లో చేసినాం కాబట్టి 4 రోజులకి తయారైపోతుందండి. అదే మనం శీతాకాలంలో ఇది తయారు చేయాలనుకుంటే అప్పుడు 1 వీక్ వరకు టైం పడుతుందండి. చూస్తున్నారు కదండి, 4 డేస్ తర్వాత ఎంత చక్కగా ఫర్మెంట్ అయిపోయిందో, చాలా చాలా బాగా అయిపోయింది కదా. ఇప్పుడు నేను స్పూన్తో కంప్లీట్గా బాగా కలిసేలాగా తిప్పుతున్నాను. అయితే ఇప్పుడు ఏ విధంగా మనం మొక్కలకి ఇవ్వాలి, ఏ విధంగా దీన్ని మనం వాటర్లో డైల్యూట్ చేయాలనే దాని గురించి తెలుసుకుందాం. ఎటువంటి మొక్కలకి ఇవ్వాలో కూడా తెలుసుకుందామండి. ఈ విధంగా ఫర్మెంట్ అయిన లిక్విడ్ని బాగా కలిపి 1:10 రేషియోలో మనం వాటర్ తీసుకోవాలండి. 50 గ్రాముల ఆవపిండి మనం తీసుకున్నప్పుడు 1 లీటర్ వాటర్లో దానిని ఫెర్మెంట్ ప్రాసెస్ చేయాలండి. తర్వాత దానికి 10 లీటర్ల వాటర్ యాడ్ చేసి కలుపుకొని డైల్యూట్ చేసుకొని మనం మొక్కలకి ఇచ్చుకుంటే సరిపోతుంది. కానీ నేను స్టార్టింగ్లో 50 గ్రాములకు 1 లీటర్ కంటే ఎక్కువ వాటర్ ఇచ్చేసాను, పర్లేదు. ఇప్పుడు నేను 9.5 లీటర్ల వాటర్ని వేసి బాగా డైల్యూట్ చేస్తున్నాను.
ఈలోపు మీకు ఒక డౌట్ రావచ్చండి, మన ఇంట్లో దొరికే ఆవాలను పొడి చేసి ఈ విధంగా ఫెర్టిలైజర్ తయారు చేసి మొక్కలకి ఇవ్వచ్చా అని. ఆ విధంగా అస్సలు చేయకూడదండి. ఎందుకంటే ఆవాల్లో ఆయిల్ ఉంటుంది, అది మొక్కలకి హానికరంగా మారుతుంది. మనం తీసుకునే ఈ ఆవపిండి ఆయిల్ మొత్తం తీసేసిన తర్వాత వచ్చిన పిండి అండి. సో దానివల్ల మొక్కలకు ఎటువంటి నష్టం ఉండదు. కానీ ఈ విధంగా తయారు చేసిన ఫెర్టిలైజర్ని కూడా చాలా జాగ్రత్తగా ఇవ్వాలండి ప్లాంట్స్కి. అంటే మనం ఇచ్చిన ప్రతిసారి వాటర్ని బాగా కలుపుతూ ఇస్తూ ఉండాలి. ఇక్కడ మీరు చూడండి, జామ మొక్కలకి ఇచ్చాను, అంతేకాకుండా మిరప మొక్కలకి ఇస్తున్నాను. బాగా ముదిరినటువంటి చెట్లకైతేనే మనం ఒక 100 ml ఇవ్వచ్చు. లేదు చిన్న చిన్నవంటే మనం 50 ml లేదా 25 ml అలా ఇచ్చుకోవాలి. మనం బాగా ఎక్కువగా ఇవ్వడం వలన ఈ మస్టర్డ్ కేకు కొంచెం వేడి చేస్తుందండి, దానివల్ల మొక్కలు కొంచెం ఇబ్బంది పడతాయి, చూసుకొని ఇవ్వాలి మనం. మీరు చూస్తున్నారు కదండి, ఇది పెన్సిల్ దొండ ఎంత బాగుందో చూసారా? చూస్తున్నారు కదా, ఈ విధంగా 100 ml are 50 ml అలా ఇస్తూ ఉండాలి. మొక్కను బట్టి మనం ఇవ్వాలి. అండ్ ఈ విధంగా ఇవ్వడం వలన ఈ ఫెర్టిలైజర్ నుండి మొక్కలు అనేక రకాలైన పోషకాలు పొంది బలంగా తయారవుతాయండి. మనం ప్రతిసారి మొక్కకి ఇచ్చేటప్పుడు ఈ విధంగా కలుపుతూ తీసుకోవాలండి. అలా కాకుండా మనం మామూలుగా తీసుకుని వెళ్ళిపోయి మొక్కలకి ఇచ్చామనుకోండి, ఆవపిండి అంతా అడుగు భాగానికి వెళ్ళిపోతుంది. సో ఆ విధంగా చేయకూడదు, బాగా కలిపి మనం ఇవ్వాలి. చూస్తున్నారు కదా, ఇప్పుడు మందారం మొక్కకి ఇస్తున్నాను. ఈ మందారం మొక్క నేను ఈ ఏప్రిల్లో నాటానండి. సో అది చాలా చక్కగా డెవలప్ అయింది. బట్ చాలా టైం పట్టింది, ఎందుకంటే నేను వేర్లు అవి కొంచెం మట్టి తొలగించి వేశాను. సో అది ఈ మొక్క తీసుకోలేకపోయింది ఎండకు. అలా కాకుండా కొత్తగా వేరే మొక్క తీసుకొచ్చి నేను రీపోర్ట్ చేశాను. దాన్ని వేర్లు ఏం డిస్టర్బ్ చేయకుండా చేశాను. చాలా చక్కగా అది నార్మల్గానే ఉంది. చూసారా, ఇప్పుడు దీనికి కూడా ఒక 50 ml ఇచ్చాము. ఇప్పుడు మీరు చూస్తున్న ప్లాంట్ మల్బరీ మొక్క అండి. చూసారా ఎంత బాగుందో. నాకు మల్బరీస్ అంటే చాలా చాలా ఇష్టం. సో ఇటువంటి 2-3 చెట్లు తెచ్చుకున్నాను, అంటే మొక్కలు ఇంకా 2-3 తీసుకున్నాను. సో వాటన్నింటికి ఇచ్చాను. అవన్నీ పెడితే వీడియో లెంత్ ఎక్కువైపోతుందని మీకు కొన్ని మొక్కలు మాత్రమే చూపిస్తున్నాను. ఈ విధంగా మొక్కను బట్టి మనం ఫెర్టిలైజర్ అనేది ఇచ్చుకోవాలి. తర్వాత కనకాంబరాలకి కూడా ఇచ్చాను, గులాబీలకి ఇచ్చాను. మొత్తం ఈ విధంగా అన్ని రకాల పండ్ల మొక్కలకు, కాయగూరల మొక్కలకు, పూల మొక్కలకు మనం ఇచ్చుకోవచ్చు. కానీ ఇండోర్ ప్లాంట్స్ ఇంకా అదర్ ప్లాంట్స్కి ఈ ఆవపిండితో తయారు చేసిన ఫెర్టిలైజర్ ఇవ్వకపోవడమే మంచిదండి. ఎందుకంటే ఇది మొక్కలకి వేడి చేస్తుంది కాబట్టి మనం చాలా జాగ్రత్తగా వాడాలి. కానీ మనం జాగ్రత్తగా వాడితే మాత్రం రిజల్ట్స్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ ఫెర్టిలైజర్ మొక్కలకు మనం 15 రోజులకు ఒకసారి ఇవ్వాలండి, అంతకంటే ముందు ఇవ్వకూడదండి. అంటే మనం ఈ ఫెర్టిలైజర్ని నెలకి 2 సార్లు మాత్రమే మొక్కలకు మనం అందించాలి.
ఈ విధంగా మనం ఆవపిండిని ఫెర్మెంట్ చేసి మొక్కలకి ఇవ్వడం వలన మైక్రోన్యూట్రియన్స్ బాగా పెరిగి చాలా అద్భుతమైన రిజల్ట్స్ మనం చూడగలుగుతాము. సో ఈ వీడియో మీకు నచ్చుతుంది, ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సో ఇటువంటి మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి. Thanks for watching అండి.